హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఏంది కర్ర పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? మిమ్మల్ని కొట్టడానికి కాదులేండి. నేను ఇప్పుడు పని చేస్తున్నాను. ఆ పని కోసం అనేసి ఈ ఆయుధాన్ని తెచ్చుకున్నాను. రండి, ఆ పని ఏంటో చూద్దాం. పని చేయాలని చెప్పాను కదా, కనబడుతున్నాయి. మొన్న వీడియోలో పసలు చల్లామని చెప్పాను కదా, అందులో పండిందనమాట. ఇది మొత్తం మన కష్టంతో పండించిందనమాట. పెసరపప్పు కొట్ల మీద కొని తెచ్చుకుంటాం కదా, అది సొంతంగా మనం విత్తులు పెట్టి మనం పండించి ఎటువంటి మందులు కొట్టకుండా పండించిన పప్పు. ఇప్పుడు దీన్ని పని పడదాం రండి. ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పుని ఈ కర్రతోటి ఏసుడే ఏసుడు ఇలా కొడుతూనే ఉండాలి. గట్టిగా కొడితే పప్పు పగిలిపోద్ది, గట్టిగా కొట్టకూడదు. అలాగా లూజ్గా, అంటే ఇప్పుడు ఈ పప్పు ఉంది కదా, ఇట్లా చిన్న దెబ్బ తగిలితే ఇట్లా పగిలిపోద్ది అనమాట. అంతే, అలా లైట్గా కొట్టాలంతే. గట్టిగా కొడితే మళ్ళీ పప్పు వేస్ట్ అయిపోద్ది.
పప్పు చే తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ పండించి తెచ్చి ఇలా పప్పు చేసి అంతా చేసేపటికి చేతుల నొప్పులు, నడుము నొప్పులు అట్లా ఉంటుంది పప్పులతో. రైతుల కష్టాలు తెలియదు కొంతమందికి, అంటే కొంతమందికి తెలీదు, కొంతమందికి తెలుసు. ఇలా కర్రతోని ఇలా కొట్టుకుంటూ దీన్ని మనం చేతితోటి ఇలా అనుకోవాలండి, ఇలా అనుకోవాలి, ఇలా అనుకుంటూ ఇలా కొట్టుకోవాలి. రెండు ఒకే టైంలో చేసి చూపిద్దామంటే నాకు అవ్వట్లేదు, అందుకనేసి ఇలా చేసి చూపెడుతున్నాను నేను. ఇట్లా కొట్టుకోవాలండి, ఇలా అనమాట. లైట్గా దెబ్బ పడేసరికి పగిలిపోతాయండి. తల అయితే బాగా నొప్పి వస్తుందండి. మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నాను. అంటే నిన్న మొన్న మబ్బుగా ఉందండి. మబ్బుగా ఉండడం వల్ల ఏం చేయాలో తెలియలేదు. ఇంట్లోని మన గ నేల ఉంటుంది కదా, నేల మీద ఆరబెట్టామన్నమాట. చిన్న చిన్న తుంపర్లా చినుకులు పడ్డాయి. ఆ చినుకులకు కానీ ఈ పప్పు నానింది అనుకోండి, పప్పు ఎందుకు పనిచేయదండి, అనవసరంగా వేస్ట్ అయిపోద్ది, పడిన కష్టమంతా వృధా అయిపోద్ది అనేసి లోపల మనకు పడుకునే గొచ్చులు ఉంటాయి కదా, ఆ గొచ్చు మీద అయితే పలచగా విడదీసి ఆరబెట్టేసామండి నిన్న మొన్నను. ఈరోజైతే కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కానీ వర్షం అయితే రాలేదు, అందుకని చెప్పేసి ఈరోజైతే ఆరబెట్టాను పప్పులు. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది కదండి, ఇంకా కొంచెం కాక వచ్చింది వీటికి. కొంచెం హీట్ తగిలినా చాలండి వీటికైతేని. అంటే నిన్న మొన్న పొడిగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం వేడి తగిలేసరికి ఏంటంటే ఇప్పుడు మనం ఇలాగా కర్రతో కానీ లేదైనా ఏదైనా చిన్న చెక్కతో కానీ ఇలా ఇలా ఒకసారి ఇలా కొట్టగానే పగిలిపోద్దండి. అలా పగిలిపోవడం వల్ల ఏంటంటే మనకి పప్పు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. పగిలిన తర్వాత పప్పు అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, మంచి గ్రీన్ కలర్లో ఉంటుంది పప్పు అయితేను.
అలా ఉంది పప్పు అయితేను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా మొత్తంగా కర్రతో కొట్టి శుభ్రం చేసిన తర్వాత మళ్ళా చాట్లోకి తీసి చెరగాలండి. చెరిగితే దీనికి పొట్టు ఉంటుంది వైట్ కలర్లో, చూసారు ఎగురుతుంది. ఈ పొట్టు అంతా పోవాలండి. పోతే చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే ఉంటుందండి పప్పు అనేది, అంత నీట్గా అయితే ఉంటుందండి. ఈ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి టైము ఏడు ఎనిమిది అయిపోద్దండి. తల అయితే బాగా నొప్పి వస్తుంది, అందుకని చెప్పేసి టీ తీసుకుంటున్నాను. నా ఒక్కదానితో అవదనేసి మా పాప కూడా వచ్చిందండి సాయం చేయడానికి. ఇది బాగా దురద పెడుతుందండి, నూగు ఎక్కువ ఉంటుంది దీంట్లోని. దీనికన్నా మినపప్పు ఇంకా ఎక్కువ నూగు ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది కానీ ఉండలేమన్నమాట. ఇదంతా చేసేటప్పుడు చాలా టైం పడుతుంది కదా, అందుకనేసి షర్ట్ అయితే వేసుకొచ్చాను. ఇలా ఒక చేత్తో జరుపుకుంటూ ఒక చేత్తో కొట్టుకుంటూ ఇలా కొట్టాలండి మొత్తం. భూమి నుంచి మొలక బయటకు రావడానికి ఎంత కష్టపడి బయటకు వస్తుందో, అలాగే బయటకు మొలకొచ్చిన తర్వాత దగ్గర నుంచి ఆ మొక్కతో మనం పడే తిప్పలు కూడా సేమ్ అలానే ఉంటాయి. చాలా కష్టాలు పడాలి ఒక మొక్క నుంచి మనం మళ్ళీ దాని గింజను తీసుకోవాలంటే. గింజనే కాదు, ఒక పువ్వు తీసుకోవాలన్నా సరే ఆ మొక్క అంతా స్వచ్ఛంగా ఉందా లేదా అంతా చూసుకుంటేనే కదా, దాని ఆరోగ్యం బాగుంటేనే కదా మనకి అదొకటి పువ్వునైనా కాయనైనా ఏదైనా ఇస్తుంది. ఇన్నాళ్ళ రోజుల్లో అయితే అలా. ఇప్పుడు ఎవరు ఇలా చేస్తున్నారో, ఇప్పుడు ఎవరు ఇలా చేయట్లేదు కదా.
ఎంతైనా ఇంకా షాప్లోకి వెళ్ళామా తెచ్చుకున్నామా. రైతులు కూడా రైతు పనులు మర్చిపోతున్నారు ఇంకా. ఎందుకంటే కష్టపడేవాడికి ఏం మిగలట్లేదు. ఎంతైనా ఇంకా కష్టపడి ఇప్పుడు మేము పండించామంటే కష్టపడి పండించినందుకు మా దగ్గర పది రూపాయలకి తీసుకుంటారు. మధ్యవర్తులు ఉంటారు కదా, వాళ్ళు మా దగ్గర పది రూపాయలకి ఎంత చీప్గా తీసుకుంటారో అమ్ముకోని వాళ్ళు ముప్పైకి నలభైకి అమ్ముకుంటారు. అదే మా దగ్గర ఇంకో పది రూపాయలు ఐదు రూపాయలు వేసి తీసుకుంటే మేము సంతోషపడతాం కదా. కానీ రైతులు ఇన్నాళ్ళ భూమిని నమ్ముకొని బ్రతికితే చాలు, నేల తల్లి ఉంటే చాలు మనకి, మన జీవనం సాగిపోద్ది అనుకునేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు భయపడుతున్నారు. ఒక రైతు అయినా సరే ఎంత కష్టమైనా పర్లేదని వాడొక్కడే ఎండలో కష్టపడి వాళ్ళ పిల్లల్ని జాబులు చెయ్యండి అని చెప్పి చెప్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు అంతే. మీరు జాబులు చేయండి, మాలా ఎండలో ఉండొద్దు, ఎండకి కొండకి వెళ్ళి ఎండిపోవడం ఎందుకు, సింప్లీగా ఏసీలో ఉండొచ్చు అని చెప్తున్నారు. చెప్తే రైతులు మనము రైతు పని మర్చిపోకూడదు అని అనట్లేదు. ఒకానొకటి ఒకప్పుడు రోజుకి రైతులన్న వాళ్ళు ఎవ్వరు కూడా కనిపించేలా లేరు. చాలా మట్టుకు వ్యవసాయం కూడా మానేస్తున్నారు. ఓ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. అలా అలా సన్నగిల్లిపోతుంది. వాళ్ళలో ధైర్యం కూడా లేదు ఇంకా. ఎందుకంటే భూమిని నమ్ముకొని ఎంతెంతో పెట్టుబడులు పెడుతున్నాం, పెట్టుబడులు పెట్టినా రాబడి ఏం రావట్లేదు. యాభై వేలు ఒక మడికి మనం పెట్టామంటే పెట్టుబడి, ఇప్పుడు ఉడుపుడిసామనుకోండి, ధాన్యం పెడతాం, విత్తనాలు పెడతాం, మనుషులు పెడతాం, దమ్ము పట్టించి అన్నీ చేసి ఉడిసి వచ్చిన వాళ్ళకి డబ్బులు ఇచ్చి అందులో కలుపులు తీయించి మనం ఎన్నన్నా చేయనియండి, ఆఖరికి ధాన్యం మన ఇంటికి వచ్చేసరికి కనీసం పదివేలు కూడా అవ్వట్లేదు. ఆ ధాన్యం మనం సొంతంగా పండించామన్న ఒక్క సంతోషం తప్ప మనం పెట్టుబడిన మనం పెట్టుబడి పెట్టిన యాభై వేల్లో కనీసం పాతిక వేలు కూడా రావట్లేదు. అందుకే రైతులు కూడా భయపడుతున్నారు వ్యవసాయం చేయడానికి. రైతుల్ని కూడా కొంచెం అర్థం చేసుకుంటే బాగుంటుంది. రైతు లేనిదే మనకి ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలంటే వెళ్ళవు కదా, చాలా కష్టం. ఇప్పుడు మనం ఐదు చే ఐదు వేళ్ళతోటి ఇలా ప్రశాంతంగా భోజనం చేస్తున్నామంటే రైతన్న రైతన్ని పుణ్యమా అంటే తింటున్నాం. పొద్దున్న అనగా వెళ్ళిపోతారు తెల్లవారుజామున పొలాలంటుంటాం. అప్పుడు పోయి రాత్రి ఎనిమిది తొమ్మిది ఏ టైంకి వస్తామో తెలీదు, ఏమైపోతుందో తెలీదు. వర్షం వచ్చినా దానికి కాపుంటాం. ఇన్ని చేసినా కూడా వాల్యూ లేదు. ఒకప్పుడు రైతు బిడ్డ అంటే అబ్బా రైతు బిడ్డ అనేవారు. ఇప్పుడు అవునా రైతు బిడ్డ అన్న ఆలోచనలోకి వచ్చేసింది.
రైతుల్ని కూడా గుర్తించండి. రైతు ఎంత కష్టపడితే మనకి ఐదు వేళ్ళు ఇంట్లో కూర్చొని మనం తింటున్నాము. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు కూడా వాళ్ళకి గుర్తు రావాలి, రైతు ఎంత కష్టపడితేనే కదా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా భూమితో పారాడి కష్టపడి చెమటోర్చి పండిస్తేనే మనకి పిడికిడి గింజలు వస్తాయి. అది అర్థం చేసుకొని రైతన్నలను కూడా ప్రోత్సహించండి బ్రదర్స్. ఎంతసేపు జాబులు చేసేవాళ్ళు జాబులు చేసేవాళ్ళు అంటే మరి రైతులు రైతులు ఏమైపోతారు? అందరూ ఉద్యోగాలు ఉన్న వాళ్ళనే చేసుకుంటే మరి పేదవాడిని ఎవడు చేసుకుంటాడు? జై జవాన్ జై కిసాన్ అంటారు, మాట వరుసకేనా అది? అది ఎంతవరకు కరెక్ట్ అని ఆలోచించండి. ప్రొద్దున స్టార్ట్ చేశాను ఈ పని. ప్రొద్దున్న నుంచి ఈరోజు ఎండబెట్టడం, ఆరబెట్టడం, ఇలా ఆరబెట్టి ఎండబెట్టి ఇదే పని పొద్దున్నుంచి. ఒక రెండు రోజులు ఇవి ఉన్నాయి కదా ఎందుకులేండి, ఇంకా ఉన్నాయి, అవి కోసుకురావాలి. అవి కోసుకొచ్చి మొత్తం అన్నీ ఒకసారే చేద్దామంటే అవ్వదు. ఇవి ఇంట్లో పెట్టామనుకోండి చెమ్మ ఎక్కిపోతాయి అన్నమాట. లోపల చినుకులు పడుతున్నాయి కదా అనేసి లోపల ఇంట్లో ఆరబెట్టాము. ఇంట్లో ఆరబెట్టినా కూడా ఫ్యాన్ కింద వేసినా చెమ్మ ఎక్కిపోతాయి అన్నమాట. ఇవి ఎప్పుడప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. మ్యాక్సిమం రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉంటే బాగోవండి, ఇవి పాడైపోతాయి. ఇవే అవి మినుములైనా బొబ్బర్లైనా ఏదైనా సరే, పప్పు దినుసు ఏదైనా సరే రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉంచకూడదండి. ఇలా క్లీనప్ చేసేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఇప్పుడు దీని అయితే కొట్టడం అయ్యింది, ఇంకా ఉంది ప్రస్తుతానికైతే కొంచెం. చూసారా, ఇట్లా అనుకోవాలి ఇలాగా.
చూసారు కదా, ఇది మూడు నెలల నుంచి పడ్డ కష్టం అండి. మూడు నెలలకి కష్టపడిన కష్టానికి ఇప్పటికి మనం కొనుక్కుంటే మూడు వందలు నాలుగు వందలు పెడితే సరిపోతాయండి. కాకపోతే ఏంటంటే మనం సొంతంగా పండించింది గుప్పుడైనా మనకు ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి ఇలా చేసుకోవడం అన్నమాట. ఇప్పుడు వీటిని అయితే ఇట్లా చాట్లోకి ఎత్తుకున్నానండి. ఇట్లా తిప్పడం వల్ల ఏంటంటే మనకి బొత్తు ఏమైనా ఉంటే తుక్కు ఉంటుంది కదా, చిరిగిన తుక్కు ఉంటుంది కదా, పక్కకు వచ్చేద్ది అనమాట. ఇది మాకు వీటి కోసం ప్రత్యేకించి జల్లులు ఉంటాయండి, వాటితో కూడా తుక్కు పేగొచ్చేది. చూడండి, వేస్ట్ పప్పు, ఇది వేస్ట్ అనమాట, పని చేయదు అది. ఇదిగోండి, ఇదైతే పని చేయదండి. ఇప్పుడు చూడండి పప్పు ఎలా ఉందో. ఇదిగోండి పప్పు అయితే ఇంత నీట్గా వస్తుంది మన పని అంతా అయిపోయిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, ఓవరాల్గా పప్పు అయితే ఈ విధంగా చేసుకోవాలి. మీ సైడ్ ఎలా చేస్తారో, మా సైడ్ అయితే మేము ఎలా చేసుకుంటాం, మీ సైడ్ ఎలా చేస్తారో అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. బాయ్.